Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా బాగి రూమ్లోనైతే అలసిపోయి పడుకొని ఉంటుందన్నమాట. ప్రెగ్నెంట్ ఉండడం వల్ల నీరసం అవుతుంది అనేసి పడుకొని ఉంటే అప్పుడే అంజు అయితే ఒక టెడ్డీ బేర్ని తీసుకొని గదిలోకి అయితే వస్తుందన్నమాట. గదిలోకి వచ్చేసి మిస్ అమ్మని చూసేసి, అయ్యో మిస్ అమ్మ పడుకునిందా, సరేలే ఏం కాదు, ఈ టెడ్డీ బేర్ని నా చెల్లికి ఇచ్చేసి వెళ్తాను అనేసి అనుకుంటూ అంజు అయితే చెల్లి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే చాలా అంటే చాలా కడుపులో ఉన్న బేబీ అయితే సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. చెల్లి నీకోసం నేను ఏం తెచ్చానో చూడు ఇక్కడ, సర్లే నువ్వు బయటికి వచ్చిన తర్వాత నీకు ఇలాంటి బొమ్మలు చాలా అంటే చాలా కొనిస్తాను, మరి నువ్వు ఏది అడిగితే ఇస్తాను, నువ్వు ఏది అడిగినా నేను కాదనకుండా చేసి పెడతాను చెల్లి, అంతవరకు అంటే నువ్వు బయటికి వచ్చేంత వరకు ఈ టెడ్డీ బేర్తో ఆడుకో, నాకు చాలా సంతోషంగా ఉంది చెల్లి అనేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా అంజు వెళ్ళిపోతూ ఉంటే అక్క అనేసి ఒక చిన్న వాయిస్ వినిపిస్తుందనమాట. ఆ వాయిస్ వినగానే అంజు డోర్ దగ్గరికి వెళ్ళేసి రిటర్న్ వచ్చేస్తుందనమాట. రిటర్న్ వచ్చేసి చెల్లి అనేసి గట్టిగా అంటుందన్నమాట. అప్పుడు ఆ మాటలకైతే అంటే కడుపులో ఉన్న భాగీ కడుపులో ఉన్న ఆరు అయితే అక్క అనేసి అంజుని పిలిచి ఉంటుందన్నమాట. ఆ వాయిస్ వినడానికే అంటే నా చెల్లి నా దగ్గర మాట్లాడింది అనేసి సంతోషపడే అంజు అయితే మళ్ళీ మాట్లాడడానికైతే రిటర్న్ వచ్చేసి ఉంటుందన్నమాట. కానీ రాబోతున్న ఎపిసోడ్లోన అంజు తనకి జరిగిన ఎక్స్పీరియన్స్ని భాగీకి మరియు అమ్ముకి, ఆనంద్, అభికి మరి అమర్కి అందరికీ చెప్పనుందా, లేదంటే ఈ విషయం ఎవరికి చెప్పకూడదు అనేసి దాచిపెట్టనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.